మా అంతట మేము పిల్లలకు ఫీజులు కట్టవలసినటువంటి సందర్భంలో మేము ప్రార్థన చేస్తున్నప్పుడు దానికంటే ముందు రోజు ఆ స్కూల్ మేడం ఒక రిసిప్ట్ రాసి పంపింది. రేపు మీ బిడ్డలకు ఫీజులు పంపకపోతే స్కూల్లోకి మేము రానియం, స్కూల్లో నుంచి మేము పంపేస్తామని ఆ టీచరు రిసిప్ట్ రాసి పంపించింది, మెసేజ్ పెట్టింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను అమ్మగారు ఏం చేశామంటే ఇట్నే ఉపవాస ప్రార్థన. ఈ ఉపవాస ప్రార్థనలో మేమేం చేశామంటే ఈ విషయం విన్నటువంటి ఈ విషయమును తెలుసుకున్నటువంటి మేము ఏం చేశామని అంటే ప్రభు పాదాల దగ్గరకి వచ్చి ప్రభు పాదాలు పట్టుకొని ఏడ్చాం. ప్రభువా, నీ సేవకు మమ్మల్ని పిలిచావు, నిన్ను ఆశ్రయించి ఉన్నాము, నిన్ను నమ్ముకొని వచ్చాము, నీవే మా దిక్కు. సింహం పిల్లలు లేమిగలవై ఆకలి కొనును గాని వాటిని ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని వాగ్దానం చేశావు కదా నాయనా. ఇదిగో నీ సేవకులు నీ పేరు పెట్టుకొని నీవు పిలుచుకొని నువ్వు ఏర్పాటు చేసుకున్న ఈ సేవలో దేవుని జీవం గల దేవుని సేవకులము అన్నటువంటి మేము మా బిడ్డలు స్కూల్లో నుంచి బయటికి పంపించటము, లేదా స్కూల్లో ఫీజు కట్టలేదని బయటికి పంపించటము, అది నీ చిత్తము కాదు ప్రభువా. నీవు మాకు సహాయము చేసే దేవుడవు గనుక ఇదిగో మా పిల్లలు బయటికి వెళ్ళొద్దు, మేము స్కూల్లో టీచర్ చెప్పినట్లుగానే ఇన్ టైములోనే మేము ఫీజు కట్టాల అన్నట్లుగా మేము ప్రభు పాదాలు పట్టుకొని అడిగాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు మేము ఆ ఉపవాస ప్రార్థన ముగించుకొని బయటికి వెళ్ళాము. అంటే మందిరములో నుంచి బయటికి వెళ్ళాము. సరైన టైములో, కరెక్ట్ టైములో ఒక వ్యక్తి వచ్చి 2000 రూపాయలు, సార్ ఇది మీకు ఎప్పుడో ఇవ్వాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ ఎందుకో ఇట్నే ఇట్నే వాయిదాలు పడుతూ వస్తుంది, కానీ ఈరోజు ఎట్లా చేసైనా ఈ కానుక మీకు అందజేయాలనేటువంటి ఒక గొప్ప ఆతృతతో మేము ఉన్నాం ప్రభు అని ఆ కుమారుడు వచ్చి ఆ 2000 రూపాయలు చేతులు పెట్టి ప్రార్థన చేసుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మన తుడుం బాబన్న కూడా ఏం చేశాడంటే, ఆయనకి క్వారీకి కొన్ని డబ్బులు వస్తే నేను 10,000 రూపాయలు నేను దేవుని సన్నిధికి సేవకునికి ఇచ్చి ప్రార్థన చేయించుకుంటా అని నేను ఎప్పుడో తీర్మానం చేసుకున్నా సార్, ఈ 10,000 రూపాయలు ఇద్దాం ఇద్దామని అట్నే వాయిదా పడుతుంది. సరే ఇవాళ ఇద్దామనుకున్నాను, ఇద్దామనుకొని ఈ డబ్బులు జేబులు పెట్టుకొని పెరడికాడికి పోయాను. పెరడకాడికి పోయొచ్చిన తర్వాత ఇద్దామనుకున్నాను, కానీ ఎందుకో నా మనసు ఒప్పుకోవట్లే. నువ్వు వెళ్ళి సేవకుని చేతిలో పెట్టి ప్రార్థన చేయించుకో అని నన్ను, నా మనసు, నా ఆత్మ నన్ను ఒత్తిడి చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను మళ్ళా ఆ పెరడు దాకా పోకోకుండా మధ్యలో నుంచే తిరిగి వెనక్కి వచ్చాను. నాకు ప్రార్థన చేయండి సార్ అని 10,000 రూపాయలు చేతులు పెట్టి ప్రార్థన చేయించుకొని ఆయన తిరిగి వెళ్ళాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తెల్లారి మా బిడ్డలకు వాళ్ళు అనుకున్న సమయం కంటే ముందుగానే పోయి ఫీజు కట్టి రిసిప్ట్ తీసుకొని వచ్చి ఉన్నాం. దేవునికి స్తోత్రము కలుగును గాక. మన దేవుడు మన ప్రతి అవసరతను ఎరిగిన దేవుడు, మన ప్రతి అవసరత తీర్చగలిగిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా దేవుడు ప్రతి అవసరమును తీర్చును మహిమైశ్వర్యములో. నా దేవుడు ప్రతి అవసరమును తీర్చును మహిమైశ్వర్యములో. తల్లి వలె ప్రేమించును, తండ్రి వలె పోషించును, కాపరి వలె నడిపించును, వైద్యుడిలా స్వస్థపరచును. తల్లి వలె ప్రేమించును, తండ్రి వలె పోషించును, కాపరి వలె నడిపించును, వైద్యునిలా స్వస్థపరచును. నా దేవుడు ప్రతి అవసరమును తీర్చును మహిమైశ్వర్యములో.
నా దేవుడు ప్రతి తీర్చును మహిమ నా
నా దేవుడు ప్రతి అవసరమును తీర్చును మహిమైశ్వర్యములో.
తీర్చును మహిమ.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల, ఈ మధ్యాహ్న కాల సమయంలో మన దేవుడు తగిన సమయములో, మనకి కావలసిన సమయంలో ఆయన మనకి సహాయము చేసే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా చూడండి, కీర్తన గ్రంథం 127వ కీర్తనలో ఒక చక్కటి మాట ఉంది. దేవుడు ఎప్పుడు మనకిస్తాడు అనేటువంటి మాటను మనము చూసినట్లయితే 127వ కీర్తన, 127వ కీర్తన రెండవ వచనాన్ని చదవండి.
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే.
పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు
అదిగదిగో తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా రాత్రి వరకు మెలకువతో ఉండి కష్టపడటం వ్యర్థం. ఆయనను ఆశ్రయించిన ఆయన బిడ్డలకు, ఆయన ప్రియులకు, ఆయనను నమ్ముకొని బ్రతుకుచున్నటువంటి వారికి దేవుడు ఏమంటున్నాడు? నిద్రించు చుండగానే వారికి ఆయన ఇచ్చుచున్నాడు. వారు ఏ విధమైనటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎలాంటి ప్రయాసం పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఒక విషయం, దేవుని తండ్రి అయిన దేవుణ్ణి మనం అడుగుచున్నాం. ఆయన మన సహాయకుడు, ఆయనను నమ్ముకొని బ్రతుకుచున్నాం. ఆయన మన పోషకుడు, మన సహకారి. హల్లెలూయా. కనుక మనం ఆయనను అడుగుచున్నాం, ఆయన నమ్ముకొని బ్రతుకుతున్నాము కనుక, ఆయన పిల్లలము కనుక మనము నిద్రపోతుండగానే ఆయన మనకేం చేస్తాడట? ఇస్తాడట. ఏది కావాలనో అది ఇస్తాడు. గమనించండి, మన పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వారు బెడ్ మీద నిద్రపోతూ ఉంటుండగానే తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి కావలసినటువంటి ఆ ఫుడ్ కానీ, లేకపోతే ఇంకా ఏదైనా సంథింగ్ ఏదైనా వారికి మనము సిద్ధపరుస్తాం. అవునా కాదా? హల్లెలూయా. వాళ్ళకి ప్రిపేర్ చేస్తాం. మన పిల్లలు మనల్ని అడగరు, కానీ వాళ్ళకి ఏమి కావాలో అది తల్లిదండ్రులైనటువంటి మనమే ప్రిపేర్ చేస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. వారికి వస్త్రాలు కావాలన్నా మనల్ని అడగరు వాళ్ళు. అడుగుతారా పిల్లలు? మమ్మీ డాడీ నాకు నాకు నా చొక్కా జినిగింది, నా పాయింట్ జినిగింది అని అడుగుతారా? అడగరు. ఇప్పుడు జనరేషన్ అంటే ఇప్పుడు వేరైపోయింది. కానీ హల్లెలూయా, చిన్నపిల్లలు మంచం మీద పాలు తాగే పిల్లలు మనకి ఇది కావాలి అది కావాలని ఏమీ అడగరు. అడగకపోయినా చూడండి, ఇంకా కొంతమందిని చూస్తే డెలివర్ అయినప్పుడు ఆ పసిబిడ్డకు రక్తపు ముద్దకు ఏం చేస్తారంటే వెంటనే ఏం చేయాలి? స్నానం చేపించిన వెంటనే ఏం చేయాలి? నా బిడ్డకు లేదా నా మనవడికి, నా మనవరాలకి ఏం చేయాలి అమ్మా? బట్టలు తొడిగియాలి. లేకపోతే దాన్ని ఏమంటారు?
జుబ్బాలు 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 తొడిగియాలి నా బిడ్డకు. వాళ్ళు అవతల పుట్టారంటంతోనే యువతల జుబ్బాలు చూసి మురిసిపోతాం. ఈ నా మనవరాలకి, ఇవి నా మనవడికి అని మురిసిపోతాం. ఎప్పుడు తొలగియాలన్నా, ఎప్పుడు తొలగియాలన్నా అని ఆతృతపడతాం. హల్లెలూయా. అడిగిండా నిన్న ఆయన? అడగలేదు కదా. అడగకపోయినా తల్లిదండ్రులైనటువంటి వారు లేదా బంధుమిత్రులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు? హల్లెలూయా, సిద్ధపరుస్తారు, ప్రిపేర్ చేస్తారు, అవి ధరింపజేస్తారు. మన పరలోకపు తండ్రి, మనల్ని సృష్టించిన దేవుడు, మన అవసరతలేంటో మనం పుట్టక ముందే ఆయనకు తెలుసు. హల్లెలూయా. మన అవసరతలేంటో ఆయనకు బాగా తెలుసు. మన తల్లిదండ్రుల కంటే, మనల్ని చేసుకున్నటువంటి భార్య కంటే, భర్త కంటే ఎక్కువ ఆయనకు తెలుసు. హల్లెలూయా. కాబట్టి మనము ఆయనను ఆశ్రయించాలి, ఆయన సన్నిధిలో ఆయనను వేడుకోవాలి. ఆయనను తప్ప మనుషులను ఎవరిని, రాజులను నమ్ముకున్నట్టు కంటే, మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, దేవుని ఆశ్రయించుట మేలు. కనుక మనము దేవుని ఆశ్రయిస్తే మనం వర్ధిల్లుతాం. దేవుని ఆశ్రయిస్తే మనకు మేలు జరుగుతుంది. దేవుని ఆశ్రయిస్తే ఆయన సహాయము వస్తుంది. ఆయనను ఆశ్రయించినప్పుడు ఆ ఉజ్జియా ఏమయ్యాడట? వర్ధిల్లాడట, వర్ధిల్లాడట. రాజ్యంలో యుద్ధంలో తిరుగులేదు. హల్లెలూయా. పరిపాలనలో తిరుగులేదు, పరిపాలనలో కంప్లైంట్స్ లేవు, పరిపాలనలో ఏ కొరతలు, ఏ లోటు లేదు. అందరికీ సమాధానకరమైనటువంటి రీతిగా పరిపాలన జరిగించాడు. ఆ దేశంలో గొడవలు లేవు, యుద్ధాలు లేవు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, లేకపోవటానికి కారణం ఏంటి అని అంటే అతడు దేవుణ్ణి ఆశ్రయించాడు. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు ఇచ్చిన ఆలోచనల ప్రకారం, తలంపుల ప్రకారం ఉజ్జియా పరిపాలన బాధ్యతలను కొనసాగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవాను ఆశ్రయిస్తే మనకు మేలు కలుగుతుంది. మనకి ఏం కలుగుతుందంటే మన అవసరతలు కావలసిన అన్ని దేవుడే సమకూర్చి సహాయం చేస్తాడు. ఇంకో మాట చెప్పనా, తన బిడ్డలు వారికి కావలసింది వారు అడగకపోయినను ఆయన ఇస్తాడట. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకో మాట చెప్పనా, వారి పెదవుల మీదికి రాకముందే ఆయన ఎరిగి ఉన్నాడట మన అవసరత లేందో. మనం అడగాలని, దేవా నాకు మంచి ఇల్లు కావాలి, నా పిల్లలు మంచిగా చదువుకోవాలి, నా పిల్లలకు మంచి ఉద్యోగం రావాలి అని మనం అడగకముందే మన పరలోకపు తండ్రికి మనకేమి కావాలనో ఆయనకి తెలుసట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత మంచి దేవుడు అండి, మన గురించి ఎంత జాగ్రత్త కలిగినటువంటి దేవుడు. కాబట్టి మనమేం చేయాలంటే మనం ఆయనను ఆశ్రయించాలి, ఆయనను ఆశ్రయించాలి. హల్లెలూయా. యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు, యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. ఈరోజు మనం ఆయన మనకు దేవుడుగా ఉన్నాడు, ఆయన మనకు ఆశ్రయముగా ఉన్నాడు. మనం ఆయనను ఆశ్రయించాలి. మన ప్రతి అవసరత ఆయన ఎరిగి ఉన్నాడు కనుక ఆయన తగిన కాలములో ఏనాటికి కావలసిన ఆహారమును ఆనాటికి అన్నట్లుగా, ఏ నాటికి కావలసిన, ఏ వారానికి కావలసిన, ఏ నెలకు కావలసిన అవసరతలన్నీ ఆ నెలలో దేవుడు మనకి సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఉజ్జియా వలె మనము కూడా దేవుని యథార్థంగా ఆశ్రయించుదుముగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు మా తండ్రి, ప్రేమ కలిగిన మా యేసయ్య, దయా దాక్షిణ్య పూర్ణుడానికి వందనాలు. ఇదిగో ఈ సమయంలో ప్రభువా, నైనా 16 ఏండ్ల వయసులో తండ్రి ఉజ్జియా ప్రభువా రాజ్యాధికారమును బట్టి తండ్రి ఏ విధముగానైతే యథార్థంగా నిన్ను ఆశ్రయించి ఉన్నాడు, అదే విధముగా తండ్రిని పోలిన తనయుడులా తండ్రి నీ సన్నిధిలో ప్రభువా నిన్ను ఆశ్రయించి ప్రభువా తన జీవితంలో ప్రభువా నాయనా అయా వర్ధిల్లి ఉన్నాడు తండ్రి, నీకు స్తోత్రాలు. అదే విధముగా తండ్రి నీకు వందనాలు నాయనా, నీకు వందనాలు. మేము నిన్ను ప్రభువా నాయనా ఆశ్రయించుటకు, నిన్ను ప్రభువా వెంబడించుటకు, నిన్ను కలిగి జీవించుటకు తండ్రి నీ కృప అనుగ్రహించండి. మేము ప్రభువా నీవు లేకుండా ఒక క్షణమైన ప్రభువా నిన్ను విడిచి మేము నైనా ఉండకుండా ప్రభువా ప్రతి నిమిషం నీ నామ స్మరణ చేస్తూ నీ ధ్యానము, నీ ఆలోచనలు కలిగి నైనా నీ సన్నిధిలో మేము ముందుకు సాగుటకు సహాయం చేయండి. కృప అనుగ్రహించండి, మహిమ పొందండి. మీరు తోడుగా ఉండండి. సింహం పిల్లలు లేమి గలవై ఆకలి కొనును కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదని చెప్పిన దేవుడవు తండ్రి నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా తన ప్రియులకు వారు నిద్రించుచుండగానే నీవు ఇచ్చుచున్నటువంటి దేవుడు అవును నాయనా, నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా మేము పడకల మీద ఉండగానే మాకేది కావాలో అది నువ్వు సిద్ధపరిచి మాకు అనుగ్రహించే దేవుడవు ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. మా దేవా మా తండ్రి నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. కొన్నిసార్లు ప్రభువా కొన్ని కొన్ని నాయన మానవ తలంపులతో ప్రభువా మేము కొట్టుమిట్టాడుతూ ప్రభు మా యొక్క జీవితాల్లో కొన్ని బలహీనతలు, కొన్ని శ్రమలు, కష్టాలకి గురవుతూ ఉంటున్నాం. అయినప్పటికీ తండ్రి మమ్మల్ని విడిచిపెట్టకుండా నీ సన్నిధిలో మరొకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మాతో మాట్లాడినందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాను. మా దేవానికి వందనాలు. నయోమి ఎలానైతే తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని మోయాబుకి వెళ్ళిందో, ఆ ప్రభువా మోయాబులో ఆమె కలిగిన నష్టము, కలిగిన శ్రమలన్నింటినీ ప్రభువా, అయ్యా ప్రభువా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒక హెచ్చరికగా మా ముందు ఉంచి మమ్మల్ని ప్రభునైనా హెచ్చరించిన దేవుడవు ప్రభువానికి స్తోత్రాలు. అయినా తిరిగి వచ్చినప్పుడు ఆ వంశములో నుంచే ఓ ప్రభువా లోకరక్షకుడైనటువంటి క్రీస్తు ఉద్భవించినట్లుగా ఆ కుటుంబాన్ని ప్రభువా మీరు హెచ్చించారు నాయన, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. మేము ప్రభు నిన్ను విడిచి వెళ్ళామనో ప్రభువా, నీవు నైనా మా మీద ప్రభునైనా అయా కోపపడి మమ్మల్ని శాశ్వతంగా విడనాడే దేవుడవు కాదు, కానీ మేము తిరిగి వచ్చినప్పుడు మమ్మల్ని ప్రభు లేవనెత్తే దేవుడవు నాయన, నీకు వందనాలు. ఈ స్థలంలో మోకరించిన ప్రతి బిడ్డను మీరు లేవనెత్తి గొప్ప చేయమని అడుగుచున్నాం. వారి అవసరతలు తీర్చండి, వారి యొక్క బలహీనతలు తీసివేయండి, వారి కుటుంబాలను కట్టండి, వారి నాయన ప్రభు అవసరతలన్నీ నీ మహిమైశ్వర్యములను తీర్చి వారి పిల్లలను మీరు వృద్ధిలోకి నడిపించండి, క్షేమాభివృద్ధిలోకి నడిపించండి. వారి కలిగిన ప్రతిదీ యేసు నామములో ప్రభు ఆశీర్వదించబడును గాక. అలాంటి అభిషేకం దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సకల దీవెన కూడి వచ్చిన బిడ్డలందరికీ ఆత్మదేవుడు తోడయుండి బలపరిచి నడిపించునుగాక. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.